అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ మాసం ఇరవై తొమ్మిదవ తేదీ బుధవారం రోజున కన్యా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారి దూరం కావటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన్న నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన కన్యారాశి వారు నూతన పద్ధతులను అవలంబిస్తారు భవిష్యత్తుకు ఉపయోగపడే పనులు చేపడతారు సోదరులతో వివాదాలను పరిష్కరిస్తారు గృహంలో శుభ కార్యక్రమాల పరమైనటువంటి ఖర్చులు పెరిగే అవకాశం ఉంది ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో విజయం సిద్ధిస్తుంది వృత్తి వ్యాపారంలో ఒత్తిడిని అధిగమిస్తారు సోదరులతో స్థిరాస్తి వివాదాలు ఓ కులిక్కి వస్తాయి ఆకస్మిక ధనలబ్ధి ఏర్పడుతుంది నూతన వస్తువాహనాలను కొనుగోలు చేస్తారు వ్యాపార ఉద్యోగాలలో ఆశించినటువంటి పురోగతి ఏర్పడు ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన సంఘంలో విశేషమైనటువంటి గౌరవ మర్యాదలు ఏర్పడిన చేపట్టినటువంటి వ్యవహారాలలో మిత్రుల సహాయ సహకారాలు అందున ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం ఆర్థిక స్థితి ఆశాజనకంగా ఉంటుంది దూర ప్రయాణాలు చేసే అవకాశం ఉంది వృత్తి ఉద్యోగాలలో సంతృప్తికరమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి నిరుద్యోగులకు నూతన అవకాశాలు లభిస్తాయి సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన ఉద్యోగాలలో అధికారులతో వివాదాలను పరిష్కరిస్తారు ఇంటా బయట ఆశ్చర్యకరమైనటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి విలువైనటువంటి వస్తువులను కొనుగోలు చేస్తారు ఉద్యోగాలలో ఎదురైనటువంటి సమస్యల నుంచి తెలివిగా బయటపడతారు ధనాదాయ మార్గాలు పెరిగిన స్థిరాస్తి వివాదాలు తీరి లబ్ధి ఏర్పడుతుంది ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు చిన్ననాటి మిత్రుల నుంచి కీలక సమాచారం లభిస్తుంది జీవిత భాగస్వామితో విహారయాత్రలో పాల్గొంటారు ఉద్యోగమున అధికారులతో చర్చలు పని సోదరుల నుంచి ధన సహాయం లభిస్తుంది సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన మంచి మాట తీరుతో అందరినీ ఆకడతారు వృత్తి వ్యాపారంలో మరింత ఆనందంగా పనిచేసి లాభాలను అందుకుంటారు దైవ సేవ కార్యక్రమాలలో పాల్గొంటారు ప్రారంభించినటువంటి పనులు తోటి వారి సహ సహకారంతో పూర్తి చేస్తారు బంధుమిత్రుల నుంచి అనుకూలత ఏర్పడుతుంది నిర్ణయాలలో స్థిరత్వం ఏర్పడుతుంది రుణ సమస్యలు లేకుండా చూసుకుంటారు ముఖ్యమైనటువంటి కార్యక్రమాల విషయంలో అప్రమత్తంగా ఉంటారు భక్తి శ్రద్ధలతో ముందుకు సాగితే లక్ష్యం నెరవేరుతుంది వృత్తి ఉద్యోగ వ్యాపారంలో మిశ్రమ ఫలితాలు సిద్ధిస్తాయి కొందరు ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది పట్టుదలతో బాధ్యతలను పూర్తి చేస్తారు వాద ప్రతివాద జోలికి పోకుండా ఉండటం చాలా మంచిది కొన్ని సమస్యలు తొలకున శ్రమ తగ్గుతుంది కాలాన్ని సద్వినియోగం చేసుకునే దిశగా ముందుకు సాగుతారు గొప్ప ఆర్థిక లాభాలు ఏర్పడిన పట్టుదలతో వ్యవహరించి పనులు పూర్తి చేస్తారు మీకు రంగాలలో విజయాలను సాధిస్తారు ఉద్యోగ ఫలితాలు శుభప్రదంగా ఏర్పడిన మీలోని చిత్తశుద్ధి ఇంట్లో ఆనందం ఏర్పడుతుంది అవసరం ఆర్థిక అంశాలలో అభివృద్ధిని సాధిస్తారు స్థిరాస్తిని వృద్ధి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి విజయ సిద్ధి ఏర్పడుతుంది ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది సంఘంలో గౌరవ మర్యాదలు పెరిగిన నిరుద్యోగులకు ప్రయత్న కార్య ఏర్పడుతుంది మీ యొక్క ఆలోచనలు కార్యరూపం దాల్చిన వ్యాపారం నూతన పెట్టుబడులు అందిన పురోగతిని సాధిస్తారు నూతన కార్యక్రమాలను ప్రారంభిస్తారు రాజకీయ వర్గాల వారికి పదోన్నతులు పెరిగిన చిన్ననాటి మిత్రులతో వివాదాలను పరిష్కరిస్తారు దూరపు బంధువులతో పాత విషయాలను చర్చిస్తారు ఆనందంగా పనిచేసి లాభాలను అందుకుంటారు గృహమున శుభ కార్యక్రమాల ప్రయత్నాలు ఫలిస్తాయి కుటుంబ వ్యవహారాలలో ముఖ్యమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు పితృవర్గం నుంచి శుభవార్తలు అందిన నూతన వాహన యోగం ఏర్పడిన చేపట్టినటువంటి వ్యవహారాలు విజయవంతంగా సాగున వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు ఉద్యోగాలలో చిక్కులను అధిగమిస్తారు వ్యాపారం లాభసాటిగా సాగున పేరు కలిగిన వారితో పరిచయాలు ఏర్పడిన వివాదాలు పరిష్కారం దిశగా సాగున గృహంలో శుభ కార్యక్రమాల పరమైన ఖర్చులు పెరిగే అవకాశం ఉంది ముఖ్యమైనటువంటి వ్యవహారంలో విజయం సిద్ధిస్తుంది వృత్తి వ్యాపారంలో ఒత్తిడిని అధిగమిస్తారు అవసరానికి సహాయం లభిస్తుంది వ్యాపారం లాభసాటిగా సాగున మధ్యలో నిలిచిన పనులు నిదానంగా పూర్తి చేస్తారు కుటుంబ వ్యవహారాలలో కీలక నిర్ణయాలను తీసుకుంటారు వృత్తి ఉద్యోగాలలో సమస్యల నుంచి ధైర్యంగా బయటపడతారు ఆర్థిక స్థితి అనుకూలంగా ఉంటుంది అవసరానికి ధనం లభిస్తుంది వృత్తి ఉద్యోగ విషయాలలో చర్చలు ఫలిస్తాయి ఆప్తుల నుంచి వివాదాలకు సంబంధించినటువంటి సమాచారం లభిస్తుంది చేపట్టినటువంటి పనులు జాప్యం తొలగను దైవ బలం రక్షిస్తుంది అనుకున్న దాన్ని Está శుభ ఫలితాలను అందుకుంటారు అనుకున్న దాన్ని సాధిస్తారు వృత్తి ఉద్యోగ వ్యాపారంలో ఆశించే నిర్ణయాలను తీసుకుంటారు చిత్తశుద్ధితో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు మిత్రుల సలహాలు మేలు చేస్తాయి మీరు ఆశించినటువంటి ఆర్థిక ఫలితాలు సిద్ధిస్తాయి అనవసరమైనటువంటి ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు కీలక వివాదాలు ఒక్కొలికి వస్తాయి చేపట్టినటువంటి పనులు ప్రణాళికతో పూర్తి చేస్తారు మానసికంగా దృఢంగా ఉంటారు కొందరు వ్యక్తులు మిమ్మల్ని తప్పుతో పట్టించే ప్రయత్నం చేస్తారు జాగ్రత్త వహించాలి మనోధైర్యంతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు ఒత్తిడిని అధిగమిస్తారు కాలాన్ని సద్వినియోగం చేసుకుంటారు కీర్తి ప్రతిష్టలు పెరిగినాం అధికారులు మీకు కొత్త బాధ్యతలను అప్పగిస్తారు ఎన్ని ఆటంకాలు ఉన్నా అనుకున్న దాన్ని సాధిస్తారు ఆర్థికంగా పర్వాలేదనిపిస్తుంది అదృష్ట ప్రాప్తి కలదు ఎటు ఎటువంటి పరిస్థితుల్లోనూ మనోధైర్యాన్ని కోల్పోరాదు మానసికంగా దృఢంగా ఉంటారు అదేవిధంగా అద్భుతమైనటువంటి విజయాలను సాధిస్తారు ఏ పనిని ప్రారంభించినా ఇట్టే పూర్తి చేస్తారు அதே శ్రమకు తగినటువంటి ప్రతిఫలం ఏర్పడుతుంది మధ్యమ ఫలితాలు సిద్ధిస్తాయి ముందు చూపుతో వ్యవహరిస్తే ఇబ్బందులు తొలగిన ముఖ్యమైనటువంటి కార్యక్రమాలలో అప్రమత్తంగా ఉంటారు అవరోధాల తొలగిన బాధ్యతలు పెరిగిన సందర్భోచితమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు ప్రారంభించేటువంటి పనుల్లో కొన్ని సమస్యలు ఎదురైన వాటిని అధిగమిస్తారు వ్యాపారంలో లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది తోటి వారిని కలుపుకొని పోవడం ద్వారా మేలు చేకూరుతుంది అదృష్టవంతమైనటువంటి కాలం అనే చెప్పవచ్చు మనస్సును లక్ష్యంపై కేంద్రీకృతం చేస్తారు స్థిర సంకల్పంతో వ్యవహరించి విజయాన్ని అందుకుంటారు ఆర్థికంగా ఎదుగుతారు ధర్మ సిద్ధి కలదు వ్యాపారంలో అనుకూల ఫలితాలను సాధిస్తారు గతంలో నిర్లక్ష్యం చేసినటువంటి అనారోగ్య సమస్యలు తొలగిన కీలక విషయాలలో తోటి వారి సలహాలు మేలు చేస్తాయి ఉద్యోగంలో శ్రద్ధ తగ్గకుండా చూసుకుంటారు గౌరవప్రదమైనటువంటి జీవితాన్ని ఏర్పరచుకుంటారు ఆనందంతో పనిచేస్తారు ఒత్తిడి పెరగకుండా చూసుకుంటారు గొప్ప ఆర్థిక లాభాలు ఏర్పడిన పట్టుదలతో వ్యవహరిస్తారు మీకు అప్పగించినటువంటి బాధ్యతలను సమర్థవంతంగా పూర్తి చేస్తారు మరువులైనటువంటి విజయాలను సొంతం చేసుకుంటారు అదేవిధంగా ఆనందకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది ఆదాయం మరింత పెరుగుతుంది రాజకీయ వర్గాల వారికి అరుదైనటువంటి ఆహ్వానాలు అందిన చేపట్టినటువంటి పనిలో కార్యసిద్ధి ఏర్పడుతుంది పదోన్నతులు పెరిగిన దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు కీలక నిర్ణయాలను అమలు చేస్తారు నిరుద్యోగులకు నూతన బాధ్యతలు ఏర్పడే అవకాశం ఉంది మిత్రుల ఆగమనం ఆనందాన్ని కలిగిస్తుంది శుభ కార్యక్రమాల ఆహ్వానాలు ఏర్పడిన చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటారు గృహ నిర్మాణ ఆలోచనలు కార్యరూపం దాల్చను ఆలయ దర్శనాలను చేసుకుంటారు కుటుంబ వ్యవహారం లో కీలకమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు స్వస్థాన ప్రాప్తి కలదు వ్యాపారంలో లాభాలను అందుకుంటారు ప్రముఖుల ఆదరణ ఆర్పడు ఈ యొక్క రాశి వ్యక్తులకు సూర్య ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరు చూసారు కదండి ఏ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం ధన్యవాదములు